హాయ్ అండి, welcome to my channel. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నేను మా ఇంట్లో ఏం స్పెషల్ చేస్తున్నానంటే జొన్నలతోనండి, పచ్చ జొన్నలతోని జొన్న గట్క అయితే చేయబోతున్నానమాట. సో చాలామందికి జొన్న రొట్టె తెలుసుంటుంది, జొన్న గట్క తెలుసుంటుంది, జొన్న జావ, జొన్న రవ్వలతోని, జొన్న పిండితోని జొన్న ఇడ్లీలు కూడా చేసుకుంటూ ఉంటారు. సో నేను ఇవన్నీ ట్రై చేసేసాను, అన్నీ కూడా చాలా బాగా అయినాయి అనమాట. సో నేను రెగ్యులర్గా మా ఇంట్లో చేసేవి కొంతమందికి తెలియదు కాబట్టి నేను ఇప్పుడైతే ఈ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది అయితే చెప్తాను. సో నేను జొన్నల్ని ఇంటికి తెచ్చుకున్న తర్వాత దాంట్లో రాళ్ళు, మట్టి పెడ్డలు, దుమ్ము అన్నీ ఉంటాయన్నమాట. అన్నీ ఏరేసుకుని ఇలాగ 2 నుంచి 3 సార్లు మనము వాష్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే పైనున్న పొట్టు కూడా ఏదైతే మనం ఏరినప్పుడు పోలేదో అవి మనకు కనిపించనివి కూడా వాటర్లో వేసుకుని కడుక్కుంటే కనుక మనకి అవన్నీ కూడా పోతాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫ్రెష్గా అయితే అయిందనమాట. నేనైతే 4 సార్లు కడుక్కున్నాను. సో కడుక్కున్న తర్వాత నైట్ అంతా నానబెట్టేసేయాలి. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని నైట్ అంతా నానిన జొన్నల్ని ఇలాగ మనం మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని కడాయిలో మనము వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు మనం గట్కకి తయారు చేయాలి అంటే ఎంత వాటర్ పడుతుందంటే, మనం నిన్న జొన్నలు తీసుకున్నాను కదా, నేను ఒక్క గ్లాస్ జొన్నలకు వచ్చేసి నేను 3 గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఒక్క గ్లాస్ జొన్నలు తీసుకున్నాను. సో 3 గ్లాసుల వాటర్ అయితే ఇప్పుడు కడాయిలో పోసుకుని మరగబెట్టుకుంటున్నాను. అందులోనే మనకి సాల్ట్ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఈ జొన్నల్ని ఏంటంటే మొత్తం పేస్ట్ లాగా చేసుకోవద్దు, పిండిలాగా చట్నీలాగా చేసుకోవద్దు అనమాట. గోధుమ రవ్వ ఎలా అయితే అవుతుందో చూస్తున్నారు కదా, నేనైతే అలాగే పట్టుకుంటాను. మనకి నవ్వులుతూ ఉంటే ఈ గట్క అనేది పంటికి జొన్నలు తగులుతూ ఉండాలి, జొన్న రవ్వ. అప్పుడే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇలా పట్టుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసే ముందు ఇలాగే పట్టండి. ఒక 3-4 టైమ్స్ ఇలాగా మిక్సీ వేసి ఇలా కట్ చేస్తుంటే అయిపోతుంది. ఎందుకంటే మెత్తగా పేస్ట్ చేసుకుంటే కూడా మంచిగా అవ్వదు. సో ఇది ఏం చేయాలంటే మనం మరిగిన వాటర్లో వేసేసుకుని కలుపుకోవాలి. ఈ జొన్న గట్క ఏంటంటే ఉండలు ఉండలుగా కట్టిపోతుంది అనమాట. మనం పిండి వేస్తాం కదా, ఇది కొంచెం ఉండలు ఉండలుగా కట్టకుండా ఉండాలంటే నేను చూస్తున్నారు కదా ఏ స్పూన్ వాడుతున్నానో, ఇలాంటిది మీ ఇంట్లో ఉంటే కనుక వాడండి, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూనే చెయ్యాలి కంపల్సరీగా, ఎందుకంటే కొంచెం టైం తీసుకుంటుంది, కానీ హెల్త్కి చాలా మంచిది. ఇది మంచి ఫైబర్ ఫుడ్. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి లేదు అని అంటే ఇంకా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారండి. మనం చేసుకునే పద్ధతిలో వంటలు చేసుకుంటే కనుక కంపల్సరీగా ప్రతి ఒక్కరు, పిల్లలు పెద్దలు కూడా అందరు కూడా లైక్ చేస్తారు.
ఇంకా ఇదేంటంటే పాతకాలం వంట కాబట్టి మన అమ్మమ్మలు తాతయ్యలు ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఒకటి తయారు చేసి పెట్టండి, కంపల్సరీగా తింటారనమాట. మనస్ఫూర్తిగా కడుపు నిండుగా తింటారు. సో ఇది ఫైబర్ ఫుడ్ కాబట్టి ఇదేంటంటే మనకి చాలాసేపటి వరకు కూడా ఆకలి కాకుండా మనకి చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. మా ఇంట్లో అయితే మా పిల్లలకి నేను చేసి పెడుతూనే ఉంటాను. స్టార్టింగ్లో చీ మమ్మీ బాగాలేదు మమ్మీ అన్నారు. తర్వాత రాను రాను మనం అలవాటు చేస్తేనే వాళ్ళకి అలవాటు అవుతుంది, తింటారు. కాబట్టి నేనైతే అలవాటు చేసేసాను అనమాట. సో ఇప్పుడు మా పిల్లలు చాలా టేస్టీగా తింటారు. సో ఎలా అంటే ఇది జొన్న గట్క చేసుకున్న తర్వాత కొంచెం చల్లారుతుంది కదా, కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత సర్వ్ చేసుకునే ముందు అందులో కొద్దిగా పెరుగు, ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుని సర్వ్ చేస్తే తినేవాళ్ళు కూడా సూపర్గా ఉందని చెప్పి తినేస్తారు. చూస్తున్నారు కదా, నేనైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇంకా పెరుగు వేసుకుని అయితే మా హస్బెండ్కి, మా పిల్లలకి అందరికీ కూడా ఇచ్చేసాను. చాలా టేస్టీగా తిన్నారు. నేను కూడా జొన్నలు తినేదాన్ని కాదు, జొన్న గట్క కానీ జొన్న రొట్టె కానీ. ఇప్పుడు చాలా టేస్టీగా తింటున్నాను. ఇది చాలా మంచి ఫుడ్ కాబట్టి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది. పెరుగు వేసుకున్న తర్వాత దాని టేస్ట్ వేరే లెవెల్ అయిపోయింది. సో మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.